ఏలూరు జిల్లా ఏలూరులో నేటి విద్యార్థిని విద్యార్థులను రేపటి భావి భారత శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అన్నారు. జిల్లాలోని 50 ప్రభుత్వ పాఠశాలలకు 2 కోట్ల విలువైన ప్రయోగ పరికరాలను అందించే కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జిల్లా incharge collector P Dhatri Reddy, SP K Pratap శివకిషోర్లతో కలిసి స్థానిక ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో మంగళవారం ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రారంభించారు. ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని, దేశ భవిష్యత్ విద్యార్థుల చేతిలో ఉందన్నారు. శాస్త్ర సాంకేతిక రంగాలలో మన దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుందన్నారు. పాఠశాలల స్థాయి నుండి విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించాలని, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలనే ఉత్సుకతను విద్యార్థులలో రేకెత్తిస్తున్నప్పుడే వారు జీవితంలో ముందుకు వెళ్తారన్నారు. విద్య, వైద్య రంగాలలో ప్రజలకు ఉత్తమ సేవలందించడం ప్రభుత్వ ప్రాధాన్యత అన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాభివృద్ధికి ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంపొందించేందుకు ఎంతో ప్రాధాన్యతనిస్తున్నారని, తాను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నానని తెలియజేశారు.
Lakshmi from 9th class. Today is an auspicious day and we receive the lab equipment from our respected MP sir. It is a great opportunity for the government school students to flourish well in science and technology. Such an equipment from MP Lads. We thank from bottom of our hearts for providing us. This is the first time in the history of AP the government school students are getting lab equipments. So we are thankful for MP sir for giving me this opportunity. Thank you, sir.
School HMs, teachers, అందరికంటే ఇంపార్టెంట్ మన స్టూడెంట్స్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది, taking part in this very good initiative started by MP గారు. ఎందుకంటే స్కూల్లో నాకు రెండే ఫేవరెట్ క్లాసెస్, ఒకటి పీటీ సబ్జెక్ట్ ఉన్నా లేదా స్పోర్ట్స్ ఉన్నా, సెకండ్ది ల్యాబ్కి వెళ్ళడం. ఎందుకంటే ఎంతసేపు క్లాస్లో కూర్చోబెట్టి బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి బుక్స్లో రాపించినా అది మనకి గుర్తుండదు, దాన్ని అప్రిషియేట్ చేయము. ఒక సింపుల్ కెమికల్ ఈక్వేషన్ కూడా అసలు what is the chemical equation అంటే ఏంది, రియాక్షన్ అంటే ఏంది, దాన్ని ప్రాక్టికల్గా ల్యాబ్లో వెళ్ళి చూపిస్తే చిన్నపిల్లలలో ఉన్న క్రియేటివిటీ స్పార్క్ ఇంకా ఎట్లా, ఇంకా వేరే ఏ మీన్స్లో కూడా అది రాదు. So I'm so happy that ఏలూరులో ఇట్లా 50 స్కూల్స్లో మనం ల్యాబ్స్ పెడుతున్నామని. I really hope teachers అందరూ కూడా దీన్ని బాగా యూజ్ చేసుకొని, ఇప్పుడు మీ అందరికీ డిజిటల్ ప్యానల్స్ కూడా ఉన్నాయి, సో ల్యాబ్లో పెట్టండి, మంచిగా వీడియో చూపించండి, పిల్లల చేతులతో చేపియండి. It's no over statement that వాళ్ళ ఫ్యూచర్ని మీరు మారుస్తున్నారు. ల్యాబ్ని కరెక్ట్గా చూపించారంటే ఖచ్చితంగా వీళ్ళందరికీ సైన్స్ పైన, క్యూరియాసిటీ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వీళ్ళందరి కెరియర్లో ఫ్యూచర్లో ఏమవుతాం అనేది just because of that small ఎక్స్పెరిమెంట్ ల్యాబ్లో చూసి దాన్ని బట్టి వాళ్ళు బయాలజీ నచ్చితే డాక్టర్ అవుతామా, లేదా ఇంజనీరింగ్ నచ్చుతుందా, లేదా do they want be a scientist, అవన్నీ ఆ ల్యాబ్లో ఉండే ఫోర్ వాల్స్లో డిసైడ్ అవుతాయి. So this is not a small thing, this is extraordinary. ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా మనం ఇట్లాంటి ఫుల్లీ ఎక్విప్డ్ ల్యాబ్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేయాలి. నేను ఇప్పుడే ఆ లిస్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్ చూస్తున్నా, ఎండ్ టు ఎండ్ ప్రతి ఒక్కటి ఉంది. ఫిజిక్స్ రిలేటెడ్, బయాలజీ, కెమిస్ట్రీ, ఏది నేర్చుకోవాలన్నా ఉంది. అండ్ లాస్ట్లీ my appeal పిల్లలకి, చాలాసార్లు మనము అటెన్షన్ పే చేయకుండా క్లాసులు కానిచ్చేస్తుంటాం. అట్లా చేయొద్దు. క్లాస్ వినండి, ల్యాబ్లో కూడా డూ.
మరి స్వయంగా గౌరవ మన పార్లమెంట్ సభ్యుల వారు, అదేవిధంగా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి గౌరవ ఎస్పీ గారు, జేసీ గారు, మరి వీరి చేతుల మీదుగా విద్యార్థి సత్కారాన్ని పొందుతారు. Chiranjeevi Akhila, senior inter, BiPC, 891 marks. ఈ చిత్రాన్ని స్టూడెంట్స్ అంతా కూడా మీ పేరెంట్స్ యొక్క డిపిగా ఈ ఫోటో పెట్టుకోండి.
ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇవాళ మీరు చూస్తే స్టూడెంట్స్ అందరూ కూడా మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో చాలా వరకు స్కూల్స్లో స్టూడెంట్స్ చాలామంది చదువుకుంటున్నారు. ఇవాళ రాజకీయ నాయకులతో పిల్లలతో ఏం పని అని అనుకోవచ్చు. ఇవాళ నేను రాజకీయ నాయకుడు కాకముందు నేను ఒక స్టూడెంట్ని, మీలాగనే చదువుకున్నాను. నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను కూడా స్కూల్లో చాలా నాటి స్టూడెంట్. బట్ కంప్యూటర్ సైన్స్ అంటే, కంప్యూటర్ అంటే చాలా ఇంట్రెస్ట్. మా స్కూల్లో చిన్న స్కూలు, ఎక్కడో కర్ణాటకలో చదువుకున్నాం మేము. కర్ణాటకలో చదువుకున్న స్కూలు ఎక్కడో చిన్న గ్రామంలో మా ఫాదర్ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడుతుంటే ఒక చిన్న స్కూల్లో చదువుకునేటోళ్ళం. బట్ కంప్యూటర్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. బట్ కంప్యూటర్ అవైలబుల్ ఉండేది కాదు. ఒక కంప్యూటర్ కొనుక్కోవాలన్నా మా ఫాదర్ కొనియాలన్నా కూడా వాళ్ళకి పెద్ద పని. అప్పుడు ఎవరన్నా కంప్యూటర్ తెచ్చిస్తే అది ఎలా ఉంటుందో చూడడానికి పోయేటోళ్ళం. ఏదైనా స్కూల్స్లలో కంప్యూటర్స్ ఉంటే ఫ్రెండ్స్ లేకుంటే ఎవరినైనా పట్టుకుంది కంప్యూటర్ చూడడానికి వెళ్ళేటోళ్ళం. అలాంటిది ఇవాళ మాకు స్కూళ్ళల్లో చదువుకున్నప్పుడు ఇంకా కొన్ని 5th 6th స్టాండర్డ్కి వచ్చేటప్పటికెల్లా మా ఫాదర్ కూడా ఆర్థికంగా కొంచెం ఆయన కూడా ఇది అవ్వడం వల్ల మంచి, నాకు చిన్నప్పటి నుంచి కంప్యూటర్ అంటే చాలా ఇంట్రెస్ట్. మాకు 6th 7th స్టాండర్డ్లో మేము ఒక స్కూల్కి వెళ్తే అక్కడ కంప్యూటర్ ల్యాబ్ లేకపోయి ఉండింది. అక్కడ కంప్యూటర్ ల్యాబ్ పెట్టాలని మేము ప్రిన్సిపాల్ని అడిగితే అది చైర్మన్తో మాట్లాడి చైర్మన్ ఒప్పుకోకపోతే మళ్ళీ మేము అందరము స్టూడెంట్స్ అందరం వెళ్ళి చైర్మన్ మాట్లాడితే ఒక్క కంప్యూటర్ ఇచ్చారు.
ప్రధానోపాధ్యాయుల వారిని గౌరవ ఎస్పీ గారిని సత్కరించి కనుక విద్యార్థులతో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అవుతూ వారికి చక్కని సూచనలు సలహాలు.
సత్కరించడం జరుగుతూ ఉంది. ఎంతో ప్రేమతో 2 కోట్ల రూపాయల వ్యయంతో మరి విద్యా ప్రమాణ ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో విద్యార్థుల యొక్క భావి మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ కార్పొరేట్ పాఠశాలలో చూసేటువంటి.